ఓం నమః శివాయ నమః ఓం శ్రీ మాత్రే నమః జాయ కొండ మహాశక్తి స్వరూపిణి పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్పట దేశే దేవాయ బ్రహ్మారియ రాయి త్రిముణాత్మ సర్వ కవతి గామే దర్శా దర్శా దత్తాతి నమస్తుతి ని కురు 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 సో రెజలంద్రకే నమస్కారము కర్కాటక రాశి నవంబర్ నెల నవంబర్ నెల కర్కాటక రాశి ఫలితాల్లో చూసుకుంటే అదృష్ట యోగము ధనప్రాప్తి యోగము లక్ష్మీ యోగము జీవిత యోగము స్థాన యోగము మరి ఈ నవంబరు మాసమున ఎక్కడికి పోయినా కూడా వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి మరి వీళ్ళు చేసే పనులలో ఎన్ని రోజులు ఏ పని చేసినా కూడా అవి చేతికాడికి వచ్చి నోటుకు అందుకోకుండా పోవటం ఇస్తరన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం నమ్మిన వాళ్ళు మోసం చేయటం స్నేహితుల్లో కానీ స్నేహితురాల నుంచి కానీ కొన్ని ఇబ్బందులు కొన్ని జరగటం ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతున్నాయి మరి ఇలాంటి సంఘటనలతో ఎదురయ్యే వాళ్ళకి అమ్మవారు పూజా బలాన్ని పెట్టుకొని చూసుకుంటే టైం అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా కొంత ఇబ్బందిగా అవుతుంటారు ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ ఆలోచనలు ఎక్కువ థింకింగ్ చేస్తుంటారు ఎక్కువ ఆలోచన దానివల్ల ఏమవుతుంటుంది అంటే వీళ్ళు ఉండ ప్లాన్ బాగొట్టేసి కొత్త ప్లాన్ గురించి ఆలోచన చేస్తుంటారు మరి కొత్త ప్లాన్ చేసిన దానివల్ల దానికి సగం అర్థారం సగం బుర్ధారం అయిపోతుంటుంది ఏది కరెక్ట్గా ఉండదు కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం కానీ కరెక్ట్గా అయితే కొంచెం ఓపిక నిదానము పెద్దవాళ్ళ డైరెక్షను పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్ కాబట్టి వృద్ధుల్ని ప్రేమించండి అమ్మానాన్ని గౌరవించండి పెద్దవాళ్ళకి ఒక ఆశీర్వాదం ఇవ్వండి పెద్దవాళ్ళు చెప్పిన విధానం ప్రకారంగా ఎందుకంటే వాళ్ళు చాలా సిటీజన్లు కాబట్టి వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు ఎన్నో బాధలు పడ్డారు ఎన్నో బాధల్ని కష్టాలు పడుకుంటూ వచ్చారు కాబట్టి వాళ్ళకి ఆ కష్టం విలువ ఆ బాధ విలువ అనేది వాళ్ళకి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ మాటను మనం ఎప్పుడు లెక్క చేయబోకుండా పక్కకు పోతామో దానివల్ల మనకి ఎన్నో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి ఉద్యోగంలో కొన్ని మార్పులు మరి మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా ఉన్నాయి మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది ఊహించని అదృష్టము ఊహించని లక్కు వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఎడు ఉన్నా కూడా మీకు భార్యా భర్తల మధ్యలో కొన్ని గొడవలు ఎక్కువగా కనబడుతున్నాయి ఇద్దరికి వైవాహిక జీవితంలో కూడా కరెక్ట్గా లేకోకుండా భార్యాభర్తల మధ్యలో మనశ్శాంతి లేకోకుండా మరి నా మాట గెలవాలి అని భర్త నా మాటే గెలవాలని భార్య మరి నేను ఉద్యోగం చేస్తున్నాను ఈ కుటుంబాన్ని నేనే లాక్కుంటూ వస్తున్నాను అని ఒక పంతాలకి పోతుంటారు ఆ పంతాల వల్ల వాళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే జనాలలో మనకి ఒక గౌరవం ఉండాలి జనాలలో నేనే సంపాదిస్తున్నానని తెలియాలి అన్నట్టుగా కొంతమంది కొన్ని విధానాలుగా వాళ్ళు ఏం చేస్తారంటే అసలు విషయాన్ని బతిపరిచి వాళ్ళు చెప్పిన ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు వాళ్ళు చెప్పిన ఆలోచనలోకి ఎప్పుడు పోతారో లేనిపోయిన సమస్యలు తెచ్చుకునేట్టుగా ఆ లేనిపోయిన సమస్యల వలన వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ భార్యాభర్తల మధ్యలో కలహాలు సికాకులు గొడవలు పోలీస్ స్టేషన్లు కోర్టు పోయి లాయర్లకి డబ్బులు కట్టుకుంటూ జీవితాంతం తిరగాల్సి వస్తుంది ఎందువల్ల ఎదుటి వాడి మాటలు ఎన్న వల్ల భర్త భార్య మాట అనుకోకుండా భర్త భార్య మాట అనుకోకుండా వాళ్ళిద్దరికీ లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం ఇలాంటి సంఘటనల వల్ల ఎన్నెన్నో సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి మరి ఇలాంటి సంఘటనలు మీరు తెచ్చుకోకోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని పడాలి మరి ఈ నెలలో పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మీకు అదృష్ట యోగం అదృష్ట యోగం అంటే ధనప్రాప్తి యోగం అది మీరు ఊహించని అదృష్టయోగం అది మీకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి మరి మీరు ఎన్ని రోజుల నుంచి మీరు అనుకున్న ప్రయత్నాలు పనులు మీరు చేసే వ్యవసాయంలో కూడా అభివృద్ధిగా రాకోకుండా ఉండటం తర్వాత మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ మరి మీరు చేసే బిగి కానీ కొన్ని పనులు బ్రేక్ కావటం మరి మీరు చేయాల్సిన యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి ఈ చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాల్లో కూడా మీకు ఒక అభివృద్ధిగా రావాల్సిన ఒక లక్కు లాంటిది మీకు రావాల్సి ఉంది మీరు ఎన్నో రోజుల నుంచి మీరు పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం అనేది ఈ నెల పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు లోపులో తప్పకుండా ఈ నవంబర్ నెలలో మీకు అదృష్ట యోగం రాబోతుంది ఒక స్త్రీ నుంచి కానీ ఒక పురుషుడి నుంచి కానీ మీకు అదృష్ట యోగం మీకు కలిసి వచ్చే యోగం కూడా అతి దగ్గరలోనే మీకు కొన్ని కనబడుతున్నాయి కానీ ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా గాని మీరు తొందరపాటు లేకోకుండా ఆశుతూసి అడిగియండి అడిగేయండి వాడి మాటలు విని వేరే ఆలోచనలోకి వెళ్ళిపోయి మీరు చెడు వ్యసనాలకి బాలిసైపోయి మీరు మత్తు పదార్థాన్ని మీరు దాంట్లో మీరు డ్రింకింగ్ చేస్తూ అదే మీ జీవితం ఇదే మా లైఫ్ అని మీరు ఆ ఆలోచనలోకి పోయి కుటుంబ బాధ్యతలన్నీ పోగొట్టుకొని సమస్యలు తెచ్చుకొని లేనిపోయిన మాటలను నమ్మి లేనిపోయిన విధానాల్లోకి పోతున్నారు కాబట్టి చాలా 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 వరకు ప్రమాదకరమైన సమస్యలు కొని రాబోతున్నాయి కాబట్టి ఆ సమస్యలను మీరు తెచ్చుకోవద్దు మీరు ఒకరికి సాకారం చేయాలంటే చేయవచ్చు కాబట్టి ఒకరికి ఇబ్బంది కలిగే మాటలు మనసుకి గుచ్చే విధంగా గుండెకి దెబ్బ గుండెకి మనసుకి ఏదైనా కొట్టచ్చు కానీ దెబ్బ కొట్ట మీద దెబ్బ కొట్టకూడదు అందువల్ల ఎదుటి మనిషి బాగుండాలి మనం బాగుండాలంటే ఎదుటి మనిషి బాగుండాలి మన దగ్గర వాడు స్నేహితుడు మిత్రుడు స్నేహితులు బంధువులు మనం నమ్ముకున్న వాళ్ళు నమ్మిన వాళ్ళందరూ బాగా ఉండాలంటే మనం చేయాల్సిన కొన్ని కార్యక్రమాలలో కొన్ని జాగ్రత్తలు పడాలి మరి ఆ జాగ్రత్తలు మనం పడకోకుండా అస్రద్ధగా మనం పోయినట్టు అయితే ఎన్నో ప్రమాదాలు ఎన్నో సిక్కులు ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీకు కొన్ని విదేశాల ప్రయాణాలు రాబోతున్నాయి విద్య పరంగా పెద్ద పెద్ద విద్య కొన్ని కంప్లీట్ చేసి మీరు విద్య పరంగా కానీ చేయాల్సిన బిజినెస్ పరంగా కానీ విదేశాలు వెళ్ళి వ్యాపార బిగ్నిస్సులు పెద్ద పెద్ద కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా అభివృద్ధిగా చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం దైవ అనుగ్రహం అంటే మరి మనం ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు కరుణిస్తాడు ఏ దేవుణ్ణి దేవుని పూజిస్తే మాకు బాగుంటుంది మరి మేము ఇన్ని రోజుల నుంచి ఒక దేవుణ్ణి నమ్ముకున్నాం ఆ దేవుడికి ఎన్ని పూజలు చేసినా మాకు ఫలిస్తలేదు అని మందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి మీకు ఈ రాశి వాళ్ళకి చేయాల్సిన పూజా బలం ఏమిటంటే శివయ్యని పూజించాలి ఆ శివయ్య నామాలని మీరు ఆయన నామాన్ని మీరు ఓం నమ శివాయ మంత్రాన్ని మీరు చదవాలి మీరు కనీసంగా ఇంట్లో పొద్దున మార్నింగ్ టైంలో ఐదు గంటలప్పుడు లేచి పొద్దున్న లేచి సాయంత్రం కల్లా ఒక మూడు సార్లు నాలుగు సార్లు మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అని మనస్ఫూర్తిగా మీరు పూజా మందిరంలో కూర్చున్నప్పుడు కానీ ప్రశాంతంగా ఒక దుక్కున కూర్చున్నప్పుడు కానీ ఆ మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా మీరు చదువుకునేటికైతే మీ ఇంట్లో ఉండాల్సిన దరిద్ర దోషాలు పోతాయి ఆరోగ్యాలు బాగుంటాయి మీరు చేయాల్సింది శ్రీ రుద్రాభిషేకాన్ని మీరు చేయిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది కాబట్టి మీ ఇంట్లో ఏమి జరుగుతుంది మీ పిల్లల మీద ఏమి జరుగుతుంది మీ ఒంట్లో ఏముంది మీ ఇంట్లో ఏముంది మీకు ఎవరు శాతబడి చేశారు ఎవరు పూజ చేశారు ఎవరు మీరు నిమ్మకాయలు దొక్కారు ఎవరు దాటిన దాని వల్ల మీ ఇంట్లో సమస్యలు పెరుగుతున్నాయి మరి ఈ సమస్యకి కారణం ఏమిటి ఈ సమస్యను మొత్తానికే శాశ్వత పరిష్కారం చేయాలంటే ఏమి చేయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగా అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి జాతకాన్ని బట్టి మీకు ఏమేమి ఉండయా అనేది మేము వల్ల చూసి పరిష్కరించి చూసి అంజన వేసి చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది సరియో జనాో భగవంతు ఓ నమ శివాయ నమ